నా ఛానల్ డిమానిటైజేషన్ అయిపోయింది. నేను చేసిన మిస్టేక్స్ ఏంటో నాకైతే అస్సలు అర్థం కావట్లేదు. ఎందుకంటే అన్నీ నా సొంత వీడియోలే. మరి మానిటైజేషన్ పోనాటికి కారణం ఏమీ తెలియకుండా యూట్యూబ్ స్టార్ట్ చేశా. 8 నెలల్లోనే మానిటైజేషన్ కంప్లీట్ చేశా. కానీ మానిటైజేషన్ అయిన 3 నెలలకే మళ్ళీ డిమానిటైజేషన్ అయిపోయింది. ఎందుకో అర్థం కావట్లేదు. మానిటైజేషన్ పోగానే ఛానల్ చెకింగ్కి ఇవ్వాలా? నాకు మెయిల్ రాగానే ఏమీ అర్థం కాలేదు. దీని నుండి కోలుకోనాటికి నాకు వారం రోజులు టైం అయితే పట్టింది. మన ఛానల్ డిమానిటైజేషన్ అయిపోగానే మన యాడ్సెన్స్లో ఉన్న డబ్బులు తిరిగి వస్తాయా రావా? నా మానిటైజేషన్ ఎందుకు పోయింది? లాంగ్ వీడియోల వల్ల లేక షార్ట్ల వల్ల? అసలు ప్రాబ్లం ఏందో నాకైతే ఏమీ అర్థం కాలేదు. నాకు ఏ టెక్ ఛానల్ వాళ్ళు అసలు తెలియదు. ఎవరిని సంప్రదించాలో కూడా అర్థం కావట్లేదు. మరి నేను అపీల్ వీడియో చేశానా లేక రీఅప్లై కోసం ఎదురు చూశానా? మెయిన్గా షార్ట్స్లో అయితే 4 రకాలు ఉన్నాయి. ఈ నాలుగిట్లో ఏది మనకి ప్రాబ్లం? యూస్ this సౌండా, కొలాబా, కట్టా, గ్రీన్ స్క్రీనా? ఈ నాలుగిట్లో నేను ఏది చేశాను? నా మానిటైజేషన్ పోనాటికి కారణం ఇదే. నేను ఎలా తెలుసుకున్నాను, ఎవరినైనా కనుక్కున్నానా లేదా అని ఈ డౌట్స్ అన్నిటికీ ఈ వీడియోలో అయితే క్లారిటీగా అనేది చెప్తాను. తప్పకుండా ఒకసారి అందరూ ఈ వీడియో అయితే పూర్తిగా చూడనాటికి ప్రయత్నించండి. నాలాగా ఈ చిన్న చిన్న మిస్టేక్స్ ఎవరూ చేయొద్దు.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను కూడా అయితే బాగానే ఉన్నాను. ఇవాళ అయితే మీకు ఒక విషయం చెప్పాలి అని అయితే ఈ వీడియో అనేది నేను తీస్తూ ఉన్నాను. మీకైతే తమ్నేల్ చూడంగానే అర్థమైపోయి ఉంటుంది కదా, నా ఛానల్ అనేది డిమానిటేషన్ అనేది అయిపోయిందనమాట. డిమానిటేషన్ ఎందుకు అయింది, ఏంటి, అసలు నేను చేసిన మిస్టేక్ ఏంటి అనేది మీకు ఈ వీడియో అనేది నేను క్లియర్గా అయితే చెప్పాలి అనుకుంటున్నాను. ముందుగా అయితే అసలు ఈ వీడియో తీయకూడదు అని అయితే అనుకున్నాను. కానీ ఏంటంటే నాలాగా ఎవరైనా సరే తెలియకుండా చేసే పొరపాట్లకి మళ్ళీ వృధాగా ఇబ్బంది పడాల్సింది వస్తుంది. ఎవరికైనా సరే, కొంతమందికి కాకపోయినా కొంతమందికైనా సరే ఈ వీడియో అనేది ఉపయోగపడుతుందని అయితే మళ్ళీ అనేది ఈ వీడియో అనేది నేను తీస్తూ ఉన్నాను. ఎవరైనా సరే ఛానల్ మానిటేషన్ అయిపోయిన వాళ్ళు ఒక్కసారి మళ్ళీ మన ఛానల్ ఎలా ఉండాలి ఏంటి అనేది అయితే ఒకసారి అయితే కంపల్సరీ చెక్ మనం చూసుకుంటూ ఉండాలన్నమాట. అలాగే నా మానిటేషన్ పోనాటికి నేను చేసిన మిస్టేక్స్ ఏంటి అనేది కూడా అయితే మీకైతే చూపిస్తాను. నాకు వచ్చేసరికి డిమానిటేషన్ అయిపోయిందని అన్నాను కదా, నాకు మెయిల్ రాగానే నాకైతే అసలు ఏమీ అర్థం కాలేదు. అన్నీ నా సొంత వీడియోలేను, అసలు నాకు ఛానల్ డిమానిటేషన్ ఎందుకు అయిపోయింది నాకనేది అసలు ఏమీ అర్థం కాలేదు.
తర్వాత అయితే నేను దీని నుండి కోలుకోనాటికి నాకైతే ఒక వారం రోజులు పట్టిందనమాట. ఎందుకంటే యూట్యూబ్ అనేది ఏమీ తెలియకుండా నేనైతే స్టార్ట్ చేశాను. ఒక్కోటి ఒక్కోటి నేర్చుకుంటూ మానిటైజేషన్ అయితే కంప్లీట్ అయితే చేసుకున్నాను అనమాట. కంప్లీట్ చేసుకున్న 3 నెలలు కూడా గడవక ముందే మళ్ళీ డిమానిటైజేషన్ అయిపోయింది. అసలు ఎందుకు అయిపోయింది, అసలు నా వల్ల ప్రాబ్లం ఏంది, నేను తీసిన వీడియోలో ఏమన్నా మిస్టేకా అని అయితే నాకైతే ఏం అర్థం కాలేదు. నాకు తెలిసిన వాళ్ళని కూడా చాలామందిని కనుక్కున్నాను. అందరూ వచ్చి కొంతమంది టెక్ ఛానల్ని కనుక్కుంటే వాళ్ళు వచ్చి ఛానల్ చెకింగ్ చేయాలి అన్నారు. సరేలే అని చెప్పి మళ్ళీ యూట్యూబ్లోనే నేను అసలు డిమానిటైజేషన్ ఎందుకు అయిపోద్ది మన వీడియోల వల్ల అయితే మళ్ళీ యూట్యూబ్లోనే చూశాను అనమాట. చూస్తే ఎక్కువగా వచ్చింది ఏంది అని అంటే షార్ట్ల వల్ల ఎక్కువ డిమానిటైజేషన్ అయిపోతాయి ఛానళ్ళు అని అయితే చాలా వరకు అయితే చెప్పారు. అప్పుడు నాకు అర్థమైంది ఏంది అంటే నేను చేసిన మిస్టేక్ కూడా నాకు అప్పుడే అర్థమైపోయింది అనమాట. నేను ముందుగా వచ్చి ఛానల్ చెకింగ్కి అయితే ఇద్దాం అనుకున్నాను. తర్వాత ఆ వీడియో చూసిన తర్వాత నాకు అర్థమైంది, నాకు అర్థమైపోయింది క్లారిటీగా, ఓహో దీనివల్లే నా ఛానల్ పోయింది, దీనివల్లే నా ఛానల్ డిమానిటైజేషన్ అయిపోయింది అని నాకైతే క్లియర్గా అయితే అర్థమైపోయింది. అది ఏంది అని అంటే ఎక్కువగా నేను యూట్యూబ్ స్టార్ట్ చేసింది కూడా ఎంతో కొంత మనకి ఇన్కమ్ అనేది వస్తుంది, నెల నెల మనకి ఇంట్లో కొంచెం సహాయంగా ఉంటుంది అనేది నేను యూట్యూబ్ స్టార్ట్ చేశాను మెయిన్గా. ఎందుకు అని అంటే నాకు ఈ మానిటైజేషన్ కానీ పోకుండా కానీ ఉంటే నాకు ఫస్ట్ పేమెంట్ అనేది కూడా అయితే వచ్చును. నాకు పోయింది డిమానిటైజేషన్ అయింది అంటే గ్రీన్ స్క్రీన్ వల్లేను. నేనైతే ఎట్లయినా ఒక 10 వీడియోల దాకా గ్రీన్ స్క్రీన్ అయితే చేస్తున్నాను. నాకు వాటిలో కొన్ని వీడియోలు అయితే చాలా పాపులర్ అయినాయి అనమాట. ఆ పాపులర్ వీడియోల వల్లే నాకు మానిటైజేషన్ అనేది పోయింది. అది ఎందుకు అని అంటే గ్రీన్ స్క్రీన్ మనం తీసేటప్పుడు ఏంటంటే ఎట్లేదన్నా ఒక 30% మన ఫేస్ అనేది కనిపించాలి. నేనేం చేశాను అంటే చాలా చిన్న సైజులో నా ఫోటో అనేది ఎక్కడో ఒక మూల అయితే పెట్టాను అనమాట. అలా అయితే ఎవరు పెట్టకండి. అంటే వాళ్ళు, నేను కూడా అనుకునేది ఏంటంటే వాళ్ళు పెట్టారు కదా వీళ్ళు పెట్టారు కదా మనం పెడితే ఏమవుతుందిలే అనే ఒక లెక్కతో అయితే పెట్టాను. ఆ వాళ్ళు పెట్టారు వీళ్ళు పెట్టారు అంటే వాళ్ళ ఛానల్లో ఏం జరిగింది మనకైతే తెలియదు కదా. ఇప్పుడు నేను పెట్టే నా ఛానల్లో ఏం జరిగింది నేను చెప్పేదాకా మీకైతే తెలియదు కదా. అలా అని ఎప్పుడైతే మోసపోకండి. నేను కూడా అలాగే మోసపోయాను అనమాట. అలా పెట్టి నాకైతే ఒక 5-6 వీడియోలు బాగా పాపులర్ అయినాయి, బాగా వ్యూస్ వచ్చినాయి అనమాట. ఆ వ్యూస్ వల్ల వాళ్ళు ఎట్లేదన్నా యూట్యూబ్ వచ్చేసరికి మనకి మానిటైజేషన్ అయిపోయినా సరే ఛానల్ని ఒక 2 నెలలకు కానీ 3 నెలలకు కానీ మళ్ళీ అనేది ఒకసారి చెక్ చేస్తూ ఉంటుంది. అట్లాంటప్పుడు ఇట్లాంటి పాపులర్ వీడియోలు ఏమైనా గ్రీన్ స్క్రీన్ అనేది ఉంటే తప్పకుండా అనేది మన ఛానల్ డిమానిటైజేషన్ అనేది అయిపోద్ది అనమాట. నాకు వచ్చిన వాటిల్లో కూడా దీనివల్లే నాకు మానిటైజేషన్ అనేది పోయింది. తర్వాత నేను అప్లై వీడియో కూడా అయితే నేనైతే చేయలేదు. ఎందుకంటే మనం చేసిన మిస్టేకే కదా, ఇంక మళ్ళీ అప్లై వీడియో చేసినా కూడా అదేం సక్సెస్ కాదు అనే ఒక దాంతోనే నేను అప్లై వీడియో అనేవి తీయలేదు. దీనికోసం నేను 3 నెలలు అయితే ఎదురు చూశాను అనమాట. 3 నెలలు మళ్ళీ మనకి సెకండ్ ఆప్షన్ రానాటికి 3 నెలలు 90 రోజులు అయితే టైం పట్టింది. మళ్ళీ ఆప్షన్ వచ్చిన దాకైతే నేనైతే ఎదురు చూశాను. ఇందులో వచ్చి నేనైతే వీడియోలు మొత్తం ఒకసారి మళ్ళీ చెక్ చేసుకున్నాను అనమాట. నాకు డౌట్గా ఉన్న వీడియోలు మొత్తం డిలీట్ చేసేసాను. నాకు లాంగ్ వీడియోల వల్ల ప్రాబ్లం అయితే ఏం రాలేదు. లాంగ్ వీడియోలన్నీ నా ఓన్ వేను. ఈ షార్ట్లో కూడా ఏంటంటే నేను చేసిన గ్రీన్ స్క్రీన్ను కొన్ని మనం సౌండ్ ఉపయోగిస్తాం కదా, సౌండ్ ఉపయోగిస్తా కూడా మన ఫేస్ అనేది కంపల్సరీ కనిపించాలి, మనం అనేది ఉండాలన్నమాట. అలానే నాకు చాలా వరకు అయితే నాకు అలాగే ఉండే నా వీడియోలన్నింటిలో కూడాను. ఈ కొన్నిట్లో మాత్రమే లేవు. ఆ కొన్ని కూడా నాకు డౌట్ వచ్చిన వీడియోలు మొత్తం డిలీట్ చేసేసాను. ఏరే టెక్ ఛానల్ వాళ్ళకి కూడా నేనైతే నేను ఇవ్వలేదు, నాకు అర్థమైపోయింది అనమాట. సరే ఇంక ఎందుకు వాళ్ళకి ఇవ్వడం లేదని చెప్పి ఇవ్వలేదు, అవి మాత్రం ఇచ్చాను, అవి డిలీట్ చేసేసాను. తర్వాత రీఅప్లై బటన్ వచ్చిన తర్వాత రీఅప్లై చేశాను. చేస్తే ఓకే అయిపోయింది. నాకు మళ్ళీ తిరిగి నా మానిటైజేషన్ నాకు అనేది వచ్చేసింది అనమాట. అదే నాకు మానిటైజేషన్ కానీ పోకుండా కానీ ఉంటే 3 నెలల్లో నాకు ఫస్ట్ పేమెంట్ అనేది కూడా ఖచ్చితంగా అయితే వచ్చును. ఇప్పుడైతే నాకు మానిటైజేషన్ తిరిగి వచ్చేసింది కాబట్టి చాలా హ్యాపీ అనమాట. ఎందుకంటే ఇట్లాంటి మిస్టేక్ మళ్ళీ అయితే ఇక ఎప్పుడు నేను చేయదలుచుకోలేదు. అసలు నాకు తెలిసినంత వరకు కూడా గ్రీన్ స్క్రీన్ జోలికి పోకుండా ఉండడమే చాలా మంచిది. ఇంకా కొరవ వచ్చి ఇంకా 4 ఆప్షన్స్ అయితే ఉన్నాయి కదా దాంట్లో, కొలాబు అలాగా, అవి కూడా అయితే నేను ఎప్పుడు తీయలేదు. ఎక్కువ ఈ గ్రీన్ స్క్రీన్ సౌండ్ యూజ్ చేస్తాను. ఇంకా గ్రీన్ స్క్రీన్ జోలి కూడా అస్సలు అయితే వెళ్ళను, ఓన్లీ సౌండ్ మాత్రమే ఉపయోగించుకుంటాను. రిస్క్ ఎందుకు అయినా ఒకసారి దెబ్బతిన్నాం కదా, మళ్ళీ రిస్క్ చేయదలుచుకోలేదు నేను. నేను ఈ వీడియో చేయనాటికి కూడా నాలాగా ఎవరైనా వాళ్ళు చేస్తారు వీళ్ళు చేస్తారు మనకేమవుతుందిలే అనుకొని చేసేవాళ్ళు చాలామంది ఉంటాం కదా, నాలాగా ఎవరన్నా వాళ్ళకైతే ఈ వీడియో ఒకసారి అయితే ఉపయోగపడుతుందని నేను ఈ వీడియో అయితే తీస్తూ ఉంటాను. దయచేసి అట్లాంటి మిస్టేక్ అయితే ఎవరు చేయకండి. ఈ వీడియో ఎలా అనిపించిందో మీకైతే చెప్పండి. మీకు ఏమైనా యూస్ఫుల్గా అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye.